Burugupalli bellam గురించి మన గోదావరి జిల్లాలో తెలియని వారంటే ఎవరు ఉండరండి. burugupalli అనే గ్రామం వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా యలమంచిలి మండలానికి చెందిన గోదావరి నది తీరాన ఉండే ఒక అందమైన గ్రామం అండి. ఇప్పుడు మనం బట్టీలో బెల్లం తయారీ ఏ విధంగా జరుగుతుంది అనేది తెలుసుకుందామండి.
ఒక 10-11 నెలలకి పంటకు వస్తుందండి ఇది. అప్పుడు చెరుకు కొట్టుకొస్తామండి. కసరకు వచ్చిన తర్వాత రసం తెస్తామండి. ఆ కళాయిలో ఒక 2 గంటలు మరగబెడతామండి. 2 గంటలు మరగబెట్టిన తర్వాత అప్పుడు బెల్లం తయారవుద్దండి. బెల్లం తయారైన తర్వాత బెల్లం ఆ కళాయి ద్వారాగా సాపలో తీసుకొస్తామండి. సాపలో తీసుకొచ్చిన తర్వాత ఆ సాపలో ఒక పావు గంట 20 నిమిషాలు దాన్ని తిప్పుతామండి. తినగానే అది ఆరదండి. తిప్పిన తర్వాత అది ఆరిన తర్వాత అది ఒక పావు గంట సుమారు పడుతుంది. దింసలు పెట్టి దాన్ని కొట్టి అప్పుడు దాన్ని లైన్ చేస్తామండి. దాన్ని అవి ఒక అరగంట ఒక గంట సుమారు ఆరాలండి. అప్పుడు దాన్ని మళ్ళీ అచ్చులు లెగదీసి అది ఆ రకంగా పెడతామండి. తూకం చేసి అప్పుడు కట్టలు కడతాం.
మన కట్ట ఎన్ని కేజీలు ఉంటుందండి?
34 కేజీలు.
కేజీలు బట్టీలోకి వెళ్ళిపోద్దండి. మళ్ళీ
అవి బడ్డీలో పెడతామండి. అది నెల 2 నెలలు దాన్ని పోషించాలి.
పొగ ఎందుకు వేస్తారు అసలని?
అది బెల్లం కొద్ది క్వాలిటీ రావడానికి నిలవ ఉంటాను.
మనకు అసలు ఈ burugupalliలో ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారండి బెల్లం తయారీ?
ఓ 100 సంవత్సరాల పైన ఉంటుందండి.
మీకు కనుక నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఫుల్ వీడియో వచ్చేసి మన యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, వెళ్ళి చూడండి.